శవం కనిపిస్తే చాలు ఇక YCP గుండెల మీద గుడ్డ ఉండదేమనిపిస్తా ఉంది. గుండెల మీద ఉన్నటువంటి గుడ్డల్ని చించేసుకొని ఆ బాధలో ఏమైనా చెప్తారంటే బాధ కాదు అది, లోపల ఆనందం, కానీ బయటికి విపరీతమైన బాధ, కోపం, ఆవేశం. ఎందుకు? శవం కనిపించింది కదా, ఆ చావు కారణంగా టీడీపీ అనాలి, చంద్రబాబు అనాలి, జనసేన అనాలి. అలాగే ఉంది ఇప్పుడు. ఎక్కడ ఎవరైనా గుండాగా మరణించినా, వడదెబ్బ తగిలి మరణించినా, ఒక ప్రమాదంలో మరణించినా, ఏదైనా హత్య చేయబడినా, రీజన్ ఏదైనా కానీ చనిపోయింది ఎవరైనా కానీ, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్ద పిల్లల వరకు, గతంలో నార్మల్గా చనిపోయిన వారిని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడన్న బాధలో చనిపోయారంటూ వాళ్ళని వెళ్ళి పరామర్శించారు. అలా వైఎస్ఆర్ని దేవుడు చేసేసారు వీళ్ళు. ఇప్పటికి తెలియకుండా చాలామంది అదే భ్రమలో బతికేస్తా ఉన్నారు. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఇతను చేసిన దానివల్ల కొన్ని కోట్ల జీవితాలు బాగుపడ్డాయి అన్నట్టు, అసలు ఇతను వచ్చాకే స్వతంత్రం వచ్చింది, అసలు ఇతను వచ్చాకే పరిపాలన ఏంటో జనానికి తెలిసింది అన్నట్టు వీళ్ళు చేసే హడావుడి అంతా ఎంత కాదు. దాంతో ఈ పేటీఎం బ్యాచ్, ఐదు రూపాయల బ్యాచ్ వాళ్ళు భజన భజన, ఫార్వర్డింగ్ ఫార్వర్డింగ్లు మెసేజ్లు రిమైనింగ్. ఎన్నికల సమయం కదా, ఇంకేం కావాలి వాళ్ళకి? శవరాజకీయాలు కావాలి. ఎవరైనా చనిపోతే దానిని టీడీపీ మీద రుద్దాలి. ఇన్ కేస్ వాళ్ళు చంపినా సరే, వాళ్ళలో చంపినా సరే అది టీడీపీ మీద రుద్దాలి. అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానంద రెడ్డి చంపింది ఎవర్రా అంటే ఇదిగో దస్తగిరి మరి కొంతమంది. చంపించింది ఎవర్రా అంటే సిబిఐ ఛార్జ్షీట్ ప్రకారం అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి. కానీ వాళ్ళు వాడింది ఏంటి? చంద్రబాబు నాయుడు చంపించాడు, టీడీపీ చంపించారు. మా నాన్న చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, మా బాబాయిని చంపినప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చేసి అధికారంలో ఉన్నాడు, మా నాన్నగారిని చంపినప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బతికున్నాడు అంటేనే ఇక హత్యలు జరుగుతాయి. ఇది ఈయన చెప్పదలుచుకుంది. అలా నిన్న వాలంటీర్లకు సంబంధించి ఎన్నికల కమిషన్ ఏమంది? పింఛన్లు వీళ్ళు ఇవ్వద్దు, model code of conduct violation అని పక్కన ఉంచండి అన్నారు. ఇంకెంత మొదలెట్టేశారు టీడీపీ వాళ్ళు, వాలంటీర్ ఉంటారు, పెన్షన్దారులు ఉసురు పోసుకున్నారు అది ఇది అంటూ. ఇంకేముంది, ఒక మనిషి చనిపోయాడు. ఎలా చనిపోయాడు అంటే గుండెపోటు. ఈయన మనస్తాపం చెందాడు, తీవ్ర మనోవేదన. ఎందుకంటే వాలంటీర్లు వచ్చి ఇంకే నీకు పింఛన్ ఇవ్వలేదు, టీడీపీ వాళ్ళు పింఛన్ ఆపిచ్చారని ఆ రకంగా ఆయన చనిపోయాడు. చిచ్చి చంద్రబాబు పింఛన్ తీసుకోవడానికి ఇంటికి ఎవరు పింఛన్ ఇవ్వడానికి ఎవరు రావట్లేదు, నేనే సచివాలయం దగ్గర తీసుకుంటానని చెప్పేసి వెళ్తుంటే దారి మధ్యలో గుండె చనిపోయాడు. సో దానికి కారణం చంద్రబాబు. అసలు కొద్ది రోజుల క్రితం క్లియర్గా గవర్నమెంట్ ఏం చెప్పింది? పింఛన్లు అన్నవి మూడో తారీఖు నుంచి ఇస్తామని చెప్పింది. ఇదే విషయాన్ని అందరికి వాళ్ళు కదా కన్వే చేయాలి, కన్వే చేయాలి. దానికి తోడు ఎన్నికల కమిషన్ వచ్చేసి వాలంటీర్లు పింఛన్లు ఇచ్చే విషయంలో మీరు పాల్గొనొద్దని చెప్తే దానిని రాజకీయంగా వాడుకోవాలని ఈ హాడావిడి. వాస్తవం ఏంటి?
ఈరోజు YCP వాళ్ళు మరలా చెప్తున్నారు. ఎందుకు టీడీపీ వాళ్ళు రివర్స్ అటాక్ చేశారు. ఒరే ఎదవల్లారా, మీరు డబ్బే ముందు విత్డ్రా చేసి పెట్టుకున్నట్టయితే ఆ డబ్బుని సచివాలయ సిబ్బంది తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు కదా, మీరు విత్డ్రా చేసి పెట్టలేదు, ఆ డబ్బు అంతా కూడా మీరు కాంట్రాక్టర్గా వాళ్ళకి వీళ్ళకి చెల్లించేశారు, ఇక్కడ మీకు దగ్గర డబ్బులు లేవు, అది కథ అంతా అని చెప్పేసి వాళ్ళంటే అంత సీన్ లేదు, మేము లాస్ట్ ఇయర్ కూడా మూడో తారీఖే పింఛన్లు ఇచ్చున్నాం, ఎందుకంటే ఏప్రిల్ ఫస్ట్ వచ్చేసి financial year starting day, March ముప్పై ఒకటి వచ్చేసి financial year ending, so first తారీఖు వచ్చేసి ఏప్రిల్ ఫస్ట్ వచ్చే లావాదేవీలు జరగవు, రెండో తారీఖు వచ్చేసి మేము డబ్బును విత్డ్రా చేస్తాము, మూడో తారీఖు నుంచి మేము పింఛన్లు ఇస్తాము, నువ్వేది మధ్యలో అని చెప్పేసి మరలా ఇది ఒకటి. చూడండి అసలు ఎంత కన్ఫ్యూజన్ అంటే, ఈ పింఛన్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మనం ఏ చెప్పినా నమ్ముతారా అని చెప్పేసి టీడీపీ మీద బురదలటం అయిపోయింది. ఇక ఇప్పుడు వచ్చేసి పింఛన్దారులకి మేము పింఛన్ ఇస్తాం, మేమే ఇదంతా కూడా చేస్తున్నాం, మళ్ళీ హడావిడి. తీరా విషయం ఏంది అంటే ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వడానికి స్కోప్ ఉన్న మొత్తం అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల మంది పింఛన్దారులు ఉన్నారు. ఇందులో వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు అండ్ వీల్ చైర్స్ పరిమితమైన పాపం మరికొంతమంది, ఇలా రకరకాలుగా. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందులు ఉండే వాళ్ళు పర్ హెడ్ వేసుకున్న సరే నలభై ఐదు మందికి వాళ్ళు ఇవ్వచ్చు ఇంటింటికి వెళ్ళి. మరి ఆల్రెడీ ఈరోజు మూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు గ్రామ వార్డు సచివాలయాలు ఓపెన్ ఉంటాయి. ఎవరైతే పింఛను తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారో ఆడికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఇక వీళ్ళు ఇస్తున్న లిస్టు ప్రకారం ఏంటి, ఎనిమిది లక్షల ఒక వెయ్యి మంది దాదాపు ఇంటి దగ్గర మాత్రమే ఉండేవాడే వాళ్ళు, వాళ్ళు బయటికి వచ్చి తీసుకోలేరు. సో అటువంటి వాళ్ళకి వెళ్ళి ఇల్లు ఇస్తారని చెప్పేసి అంటున్నారు. ఎవరు? గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అట. వాస్తవానికి అంతా ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, that means అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికల కమిషన్ చెప్పింది ఫాలో అవ్వాలి, లేదా ఇది కరెక్ట్గా ఉందంటే ఇది ఫాలో అవ్వాలి. బట్ స్టిల్ YCP వాళ్ళు చెప్పిన వేలోని వీళ్ళు ఆడుతూ టీడీపీ మీద బురద జల్లుతూ, వాలంటీర్లు లేకపోతే మీ బతుకు బస్ స్టాండ్ అయింది, వాలంటీర్లు ఉంటేనే మీకు అన్ని చేర్చి మీ ఇంటికి వస్తాయి, సో volunteer వ్యవస్థ ఉండాలి అంటే జగన్ని మరలా గెలిపించండి, చంద్రబాబు గారిని గెలిస్తే రేపు వాలంటీర్లు అనేది ఉండదు, చూడండి volunteer లేకపోతే మీకు ఇంటికి పెన్షన్ రావట్లా, ఇంటికి రేషన్ రావట్లా, ఇంటి మీకు ఆ సర్టిఫికెట్లు ఈ సర్టిఫికెట్లు అందవు, వాలంటీర్లు దేవుళ్ళు వాళ్ళు ఉంటేనే అన్నట్టుగా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎలా? గిరిజన గ్రామాలు పాపం ఎక్కడో ఉంటాయి, కొండల్లో కోనల్లో అడవుల్లో, సచివాలయాలు వచ్చి వాళ్ళు చాలా దూరంగా ఉంటాయి. ఎండాకాలంలో అంత దూరం నుంచి వాళ్ళు నడుచుకుంటూ రావాలా? వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకళ్ళు ఇద్దరు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందులు ఎవరు ఇద్దరు డబ్బు తీసుకొని ఆ కొండ కోణంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలకు వెళ్ళి డబ్బు ఇచ్చేసి రావచ్చు. అదే వాళ్ళంతా రావాలంటే పదుల సంఖ్యలో లేదంటే వందల సంఖ్యలో పాపం వాళ్ళు వచ్చి పింఛన్లు అందుకోవాలి. ఎంత దుర్మార్గం ఇది. అండ్ రిమైనింగ్ వాళ్ళకి సంబంధించి కూడా ఇంటింటికి వెళ్ళి మీరు ఇచ్చేదానికి కూల్గా అయిపోయేదానికి వాళ్ళు ఎండల్లో పడి గ్రామ సచివాలయానికి వార్డు సచివాలయానికి రావాలా? ఎవరు కుట్ర ఇది అంతా? మీకు అర్థమవుతుందా? చేజేతులారా చేజేతులారా జనానికి అర్థమయ్యేలాగా నాలాంటి వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు చెప్తూ ఉన్నా దానిని నెగిటివ్ వేలో చూపిస్తూ వాలంటీర్లు లేకపోతే అసలు మీ కాపర్లు కూడా నడవు, వాలంటీర్లు కనుక లేకపోతే అసలు మీరు బతకలేరు అన్నట్టుగా క్రియేట్ చేసి అమాయకులకి భ్రమలో బతికేలా చేసి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద ఎన్నికల కమిషన్ చెప్పిన దానిని టీడీపీ వాళ్ళకి ఆపాదిస్తూ YCP వాళ్ళు వచ్చేసి వాళ్ళు చేస్తున్న ప్రచారం హడావుడి చూస్తూ ఉంటే ఛీ, వీళ్ళది ఒక రాజకీయ పార్టీ అనిపిస్తాము. ఛీ, వీళ్ళు గనక మరలా గెలిస్తే ఇక ఏపీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుందని నాకైతే అనిపిస్తా ఉంది. సీరియస్ చెప్తున్నా, ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వటానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంది. ఎవరైతే చీఫ్ సెక్రటరీ ఉన్నారు వీళ్ళు కానీ, సెర్ప్ సీఈఓ కానీ, ఇక రిమైనింగ్ మరికొంతమంది అధికారులు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాంటెడ్గా కొంతమందినైనా సరే, కొంతమంది అధిక ఎక్కువ మందిని ఎండల్లో సెక్రటరీ దగ్గర పట్టరావాలా, that means సచివాలయాల దగ్గర తీసుకురావాలా, అక్కడ వాళ్ళని వెయిట్ చేయించాలా, ఒకళ్ళు ఇద్దరు చనిపోయేలాగా చేయాలి. సారీ, ఇది చాలా బాధాకరం ఈ మాట, కానీ ఎండలకి జర్రందం జరిగితే దానిని టీడీపీ తొయ్యాలి, దాన్ని YCP వాళ్ళు ఏదో ఒక విధంగా ఎన్నికలు ఉపయోగించుకోవాలి. శవ రాజకీయాలు అంటే శవ రాజకీయాలు. ఇప్పుడు చెప్పండి, శవం కనిపిస్తే చాలు గుండెల మీద గుడ్డ ఆకుండా ఎవరు గుండెలు బాదుకుంటూ దాని ఏదో పెద్ద రాజకీయం అంటే హడావుడి చేస్తుంది ఎవరు, అది టీడీపీ తప్పిదని హడావుడి చేస్తుంది ఎవరు? వాళ్ళు ఎన్నికలు గెలవడానికి ముందు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిసారి అదైనా వాళ్ళు చేస్తుంది. ఎండలు ఎక్కువ వస్తున్నారంటే చంద్రబాబు వల్ల, వర్షాలు పడతలేదంటే చంద్రబాబు వల్ల, వాళ్ళు చచ్చిపోయారంటే చంద్రబాబు వల్ల, రోడ్లు బాగాలేదంటే చంద్రబాబు వల్ల. ఇంక ఏంది ఈయన చేసేది ఏంది? ఐదు సంవత్సరాలు ఈయన చేస్తుంది ఏంటిది అసలు? చంద్రబాబు పేరు లేదే బతకలేనట్టుగా అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఈ volunteer లేకపోతే మీరు బతకలేరు అన్నట్టుగా ఒక రకమైనటువంటి భ్రమలు, ఆ భ్రమలను ప్రజలకు కల్పిస్తా ఉన్నారు. ఆ వాలంటీర్లని మీకు తెలీదు, మీరు దైవ సంభూతులు, మీరు చాలా గొప్పలు అని చెప్పేసి వాళ్ళ పాపం అట్టు చేస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేసేస్తా ఉన్నారు. ఇంత దారుణమైన వ్యవస్థ ఏపీలో ఉండేదని కలలు కూడా ఊహించలేదండి.